మెదక్ జిల్లాలో అట్టహాసంగా ప్రారంభమైన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాతలు, గ్రామ పెద్దలు. శివ పంచాయతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. విగ్రహ దాతలతో పాటు గ్రామ పెద్దలు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచంపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ శివ పంచాయతన విగ్రహాల పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం నాడు రోజు గణపతి హోమం పూజలు మొదలయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు శాస్త్రాల వేణుచంద్ శేఖర్ శర్మ, లక్ష్మణ్ శర్మ మరియు పంతులు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని, ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుందని వారు మీడియాతో తెలిపారు. కూచన్పల్లిలో పురాతనం నుంచి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని జీవనోద్ధారంగా పాత విగ్రహాలను తీసివేసి నూతన శివ పంచాయతీ రోజున విగ్రహాలను స్థాపన చేయడం జరుగుతుందని, ఘనంగా ఈ రోజు ప్రథమంగా గరుడ యాత్ర, గణపతి పూజ, అగ్ని ప్రతిష్టాపన నీళ్ళలో విగ్రహాలను ఆదివాసం చేయడం జరిగిందని తెలిపారు. నూతన కార్యక్రమం మంగళ హారతులతో ముగుస్తుందని తెలిపారు. రేపటి కార్యక్రమంలో ఆ విగ్రహాలను ధ్యాన ఆదివాసము, అక్షయ ఆదివాసము, ఫలాధివాసము చేసుకుంటూ అనంతరం మూలమంత్ర పుష్పాదివాస కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు.
హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిః సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవృద్ధ్యవతు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం సమస్త భక్తులకు తెలియజేయమనగా మన కూచన్పల్లి గ్రామంలో పురాతనంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయంలో జీర్ణోద్ధారంగా నూతన పాత విగ్రహాలను తీసేసి నూతన శివపంచాయతన విగ్రహాలను స్థాపన చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు ప్రప్రథమంగా వరుణయాత్ర, గణపతి పూజ, పుణ్యాహవాచన, ఆ తర్వాత మంటప వాస్తవ దేవతా స్థాపన, మథనాగ్నియుక్తంగా అగ్ని ప్రతిష్టాపన, జలాధివాసం అంటే విగ్రహాలు యంత్రాలు కూడా నీళ్ళల్లో అధివాసం చేయడం జరుగుతుంటుంది. ఈ రోజు కార్యక్రమం మంగళహారతి మంత్రపుష్పాలతోని రాత్రి భజనతోనూ ఉంటున్నది. రేపటి కార్యక్రమంలో ఆ యొక్క యంత్రాలు, ఆ తర్వాత విగ్రహాలను ధాన్యాధివాసము, శయ్యాధివాసము, ఫలాధివాసము, పుష్పాధివాస కార్యక్రమం చేసుకుంటూ అనంతరము ఆ మూలమంత్ర హోమాల యొక్క హోమాలు, అధివాస హోమాలు చేసేసి రేపటి కార్యక్రమం శయ్యాధివాసంతో మంగళహారతి మంత్రపుష్పాలతోని ముగించడం జరుగుతున్నది. ఎల్లుండి మూడవ నాడు బుధవారం నాడు ఉదయము ఆ యొక్క ముహూర్త సమయం లోపల గర్త సంస్కారం చేసి ఆవాహిత దేవతా పూజలు, మూలమంత్ర హోమాలు కార్యక్రమం చేసి అనంతరము ఆ యొక్క యంత్రస్థాపన, విగ్రహాల యొక్క స్థాపన చేసేసి అనంతరం దృగ్బలి, నేత్రోన్మీలనము, భూశుద్ధి, భూతశుద్ధి, అంతర్మాత్రక, బహిర్మాత్రక, కళాన్యాస, తత్వన్యాస, షోడశ కళాన్యాస, ప్రాణప్రతిష్ఠ అనే కార్యక్రమాలు చేసేసి ఆ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం, ఆవాహిత దేవతా బలులు పూర్ణాహుతి కార్యక్రమం చేసేసి కలశం కలశం యొక్క ఉద్వాసన, ఆ తర్వాత మార్జనము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.